B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం dagadarthi మండలంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు S K Y D సంస్థ ఆధ్వర్యంలో తమ సొంత నిధులతో విద్యార్థులకు పరీక్షలకు సంబంధించిన సామాగ్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ పట్టుదలతో చదివి మంచి మార్కులు సాధించాలని తెలిపారు. మీ తల్లిదండ్రులకు, స్కూళ్లకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తేవాలని వారు తెలియజేశారు. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయుడు ఎల్ సుబ్బరామిరెడ్డి, జోహర్ బాబు, పివిఎల్ ప్రసాద్, హరిబాబు, భాస్కర్, చైర్మన్ నజీర్ బాషా, శ్రీనివాసులు, శ్రీరామ్ కడియాల, రాంబాబు, కళ్యాణ చక్రవర్తి, మహేష్, హేమలత పాల్గొన్నారు.
చీఫ్ గెస్ట్గా అంటే అంతకు ముందు కూడా చాలాసార్లు సారు మనకి ప్రతిసారి పంపించారు. వాళ్ళ సన్నిహితుల ద్వారా ఇటువంటివన్నీ కూడా మనకి అందించడం జరిగింది. వీళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లలకి నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మనకి ఇలాంటివి వీళ్ళ ట్రస్ట్, వీళ్ళ సంస్థ ద్వారా మన పిల్లలకి పంచి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మీరు బాగా మంచి మార్కులు తెచ్చుకోవాలి, బాగా కష్టపడి పనిచేయాలి, చదవాలి అనే ఉద్దేశంతో మీకు ప్రతిసారి ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మన సారే రావడం మీ అదృష్టంగా అనుకోవాలి. ఎందుకంటే ఇలా ప్రతిసారి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు, ఏదో ఒక దాని మీద, ఏదో ఒక బ్యానర్ మీద, లేకపోతే ఏదో ఒక పేరు మీదనో ఫలానా వాళ్ళ ట్రస్ట్ అని ఇస్తూ ఉంటారు. కానీ పర్టికులర్ పర్సన్ అనేది వచ్చి ఇవ్వడం అనేది మీకు ఇన్స్పిరేషన్. అది మీరు దృష్టిలో పెట్టుకొని ఆ బాగా కష్టపడి చదివి మీరు కూడా అటువంటి స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షించే సార్ మీకు ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆయన యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ
ప్రిపేర్ అయ్యారా బాగా? మరి ఎందుకు అంత సి బేసిక్గా అంటే ఏం లేదు, మీరు కాన్సెప్ట్ పరంగా నేర్చుకోవాలి. ఏదైనా సరే సబ్జెక్ట్ కాన్సెప్ట్ నేర్చుకుంటే doesn't matter which school you are graduating from. మనం ఏ స్కూల్ నుంచి పాస్ అవుతున్నాం, అది గవర్నమెంట్ స్కూలా రెసిడెన్షియల్ స్కూలా అనేది అసలు మ్యాటరే కాదు. మనం సబ్జెక్ట్ నేర్చుకోవాలి, కాన్సెప్ట్ నేర్చుకోవాలి. మనకి వందకు వంద మార్కులు రావాలి అవసరమే లేదు, పాస్ అయినా చాలు. ఈ ఈ పాస్ అయి పాస్ అవ్వటంతో పాటు మనం సబ్జెక్ట్ నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు మనకు ఒక ఒక కాన్సెప్ట్ ఉంటుంది, what is this concept అని మనం నేర్చుకుంటే అది మనం ఎలా అయినా రాయొచ్చు. బేసిక్గా మీరు కొంచెం లైక్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ట్రై చేయండి, కమ్యూనికేషన్. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్లో మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ మీకు చాలా అవసరం. సో Try to learn as much as you can. See, మనకి పుట్టుకతో మనకు అన్నీ రావు. English is not our language. మన భాష తెలుగు భాష, సో తప్పు లేదు. కానీ మనం నేర్చుకునే ఈ నేర్చుకునే ప్రాసెస్లో ఎప్పుడు మొహమాట పడద్దు. నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, అది ఎప్పుడు పెట్టుకోవద్దు, అది వదిలేసేయండి. మనకి రాకపోతే తప్పేం లేదు దాంట్లో, your learning అంతే. సో ఇవాళ రాదు, రేపు రాదు, ఎల్లుండి రాదు. అదే వర్డ్ నీకు after four days you learn for you for for sure. So రాదు, మనకి రాదు అని మొహమాట పడద్దు, ఖచ్చితంగా నేర్చుకోండి. ఎందుకంటే అందరికీ అన్నీ రావు, అన్నీ నేర్చుకుంటేనే వస్తాయి. That is my best advice for you guys. So make sure you guys learn English. That will be the useful useful thing wherever you guys go. So that that's the only advice I want give. మీరు ఎలాగో పాస్ అవుతారు అందరూ నాకు తెలుసు. కొంచెం జాగ్రత్త, కాపీ కొట్టే వాళ్ళు ఉంటారు, కొంచెం దొరకకుండా చూసుకొని జాగ్రత్త కొట్టండి. అలానే అందరినీ కాపీ కొట్టమని నేను చెప్పట్లేదు, జస్ట్ నేను నవ్వించడానికి చెప్తున్నాను. But make sure you guys learn some subject concept నేర్చుకొని ఫస్ట్ మీరు అసలు ఈ క్వశ్చన్ ఏంటి, నేను ఏం ప్రిపేర్ అయ్యానో చూసి ఒక ఫైవ్ మినిట్స్ ఆ క్వశ్చన్ పేపర్ చూసి నీట్గా నాకు ఇది వచ్చు, నేను దీన్ని కాన్ఫిడెంట్గా రాయగలను అని రాసి, నేను దీంట్లో కొంచెం లైక్ ఇది నాకు అంతగా రాదేమో అట్లాంటివి లాస్ట్లో పెట్టుకోండి. ఫస్ట్ మీకు బాగా వచ్చినాయి కాన్ఫిడెంట్గా ఫస్ట్ రాసేసేయండి. ఓకే, మీరందరూ పాస్ అవుతారు ఖచ్చితంగా, అది ఏం కాదు. తర్వాత మీ కెరియర్ ఏంటి, ఎలా ఉండాలనేది మీరు ఇప్పటి నుంచే ఆలోచించుకోండి. This is the advice I just want give you guys. Thank you.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.